ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారండి? మీరు అందరు బాగుండాలని ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ కొరకు అనుదినం ప్రార్థన చేస్తున్నాను. మీ చేతి పనులను, మీ ఉద్యోగాలను దేవుడు దీవించాలని కోరుకుంటూ కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయం మూడో వచనము. మీరు లోబడనొల్లని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరించదనేమో. ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి శుభం తెలియజేస్తూ ఇక్కడ జరుగుతున్న సందర్భం మనం చూసినట్లయితే దేవుడు కోపంతో మోషేతో అంటున్నాడు, పాలు తేనెలు ప్రవహించు దేశానికి తోడుకొని పో, నేను వాగ్దానం చేసిన మరి ఆ కానానుకు నీ ప్రజలను తోడుకొని పో, కానీ నేను మాత్రం మీ వెంట రాను అని అంటాడు. ఎందుకు దేవుడు అంత కోపపడవలసి వచ్చిందంటే ముప్పై రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే మోషే సీనాయి కొండ మీద దేవునితో నలభై దినాలు నలభై మరి పగళ్ళు నలభై రాత్రులు దేవునితో గడిపి మరి దేవుని చేవ్రాత చేత పది ఆజ్ఞలు, దేవుడు చే చేత్తో రాసిన పది ఆజ్ఞలు, మరి ఇవన్నీ దేవునితో సమయం గడుపుతూ ఉంటే కింద ఏమో ఇశ్రాయేలు ప్రజలు అయితే మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచి, మమ్మును నడిపించిన మోషే ఏమైనాడో ఏమో, లెమ్ము మా ముందర నడుచుటకు ఒక దేవ దేవతను మా కొరకు చేయము అని అహరోనుతో అంటా ఉన్నారు. ముప్పై మూడు ఒకటి చూసినట్లయితే ఐగుప్తు నుంచి మమ్మల్ని నడిపించిన మోషే ఏమైనాడో ఏమో మాకు తెలియదు, అహరోన్ గారు మా కొరకు ఒక దేవతను తయారు చేయి అని చెప్తే రెండవ వచనంలో చూస్తే, అందుకు అహరోను మీ భార్యలకు మీ కుమారులకు మీ కుమార్తెలకు చెవులకున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెమ్మని చెప్పగా బంగారంతో పోతపోసిన దూడను చేసెను. తర్వాత ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ప్రియులారా, గమనించినట్లయితే మోషే ఏమాయనో మాకు తెలియదని అంటే వారి ముందటనే కదా మోషే గారు మరి సీనాయి కొండ పర్వతం ఎక్కి దేవునితో మాట్లాడుతూ ఉన్నారు. ఎంత చూడండి, ఎంత దారుణంగా ఉందో. మళ్ళీ ఏమంటా ఉన్నారంటే, మాకు మాకు మరి ఒక దేవతను మా కొరకు చేయము అని చెప్పేసి ఐగుప్తు నుంచి రప్పించిన దేవుడే కదా, ఈ పోతపోసిన దూడ దేవుడే కదా అని అంత దారుణంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎంత ఘోరంగా అండి. అహరోను మరి దగ్గర ఉండి వాళ్ళని మరి హెచ్చరించలేకపోయాడు. అహరోను ఏమన్నాడంటే, మీ చెవులకు, మీ కుమార్తెలకు చెవులకున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెమ్మని అహరోను చెప్తాను. అహరోను వారిని కంట్రోల్ చేయలేకపోయాడు. ఎందుకంటే మరి ఆరు లక్షల కాల్బాలము అయినా కానీ మరి అహరోను మరి దేవుని భయం చేత వారిని కంట్రోల్ చేయొచ్చు, కానీ వారిని కంట్రోల్ చేయలేదు. అయితే ప్రియులారా, ఆ అక్కడ జరుగుతున్న సందర్భాన్ని బట్టి దేవుడు మరి ఈ మాట అన్నాడు, నేను రాను, మీరైతే వెళ్ళిపోండి అని. ప్రియులారా, మనం గమనించినట్లయితే కొన్నిసార్లు దేవుడు మనతో రాకపోవడానికి, మనతో ఉండకపోవడానికి, దేవుని సన్నిధి మనలో ఉండకపోవడానికి కారణం ఏంటంటే ఇలాంటి కారణాలే. ఇలాంటి కారణాలే కొన్ని సందర్భాల్లో మనం చేస్తూ ఉంటాం. దేవుని సన్నిధి మనకు మనతో ఉండకపోవడం అంటే దేవుడు మన జీవితము శూన్యంగా ఉండడం. దేవుడు లేకపోతే మనిషికి మనుగడ అనేది లేదు. దేవుని సన్నిధి లేకపోతే ఒక వ్యక్తి జీవించలేడు. అది అర్థం కాదు, ఇతర మనుషులకు అర్థం కాదు. దేవుడు కలిగి ఉన్న వ్యక్తికే అది అర్థమవుతుంది. దేవుని సహవాసము, దేవుని సన్నిధి అంటే ఏంటి అనేది అర్థమైపోతూ ఉంటుంది. ప్రియులారా, వారు అరణ్యంలో నడిచి నడిచిన దినాలు అన్ని రోజులు వారి యొక్క వస్త్రాలు మరి చినిగిపోలేదు, పాతగిల్లలేదు, చెప్పులు మరి వస్త్రాలు పాతగిల్లలేదు, వారి కాలు వాయలేదు అని దేవుని వాక్యం సెలవిస్తాను. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో. అన్ని సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు మరి అరణ్యంలో నడిచినప్పుడు వారికి ఏం కాలేదు. మనం ఒకటి రెండు దినాలు స్నానం చేయకపోతేనే కంపు కొడుతూ ఉంటుంది శరీరం అంతా. ఎక్కడ పడితే అక్కడ రాసుకుంటే మురికి తేలుతూ ఉంటుంది.
అయితే నలభై సంవత్సరాలు మరి దేవుడు వారిని ఒక కొత్త వ్యక్తులుగా దేవుడు దేవుని సన్నిధి వాళ్ళని అట్లా ఉంచింది. అయితే దేవుడు మనకు తోడుగా లేకపోతే అన్ని విధాలా మనం నష్టపోతాం. ఆత్మీయంగా మనం చనిపోతాం, శారీరకంగా అనారోగ్య పాలవుతూ ఉంటాం, జీవితము శూన్యమైపోతూ ఉంటుంది. దేవుడు లేకుండా జీవించాలి అంటే వారికి వేడుపు వచ్చేసింది. ఆ దుర్వార్తను విని దేవుడు దేవుడు నేను మీతో కూడా రాను అని మాటకు దుఃఖించి ఎవడు ఆభరణాలు మరి ధరించుకోలేదట. నేను మీతో కూడా రానన్నందుకు ఇశ్రాయేలు ప్రజల ఆభరణాలు ధరించుకోలేదు. మన ఆత్మీయ జీవితంలో దేవునికి ఏ విధంగా మనం లోబడి జీవిస్తూ ఉన్నాం? మన వ్యక్తిగత జీవితంలో ఆయనకు ఎలాంటి స్థానాన్ని మనం ఇస్తూ ఉన్నాం? ప్రియులారా, దేవునికి మనం మొట్టమొదటి స్థానాన్ని ఇస్తున్నామా లేదా? మన జీవితంలో కొందరికి మన హృదయంలో ప్రత్యేక స్థానం ఇస్తాం, ఇవ్వటం మంచిదే, కానీ దేవునికి మనిషి కంటే ఎక్కువ స్థానం ఇవ్వాలి. చాలామంది దేవుని కంటే ఎక్కువ అనేకులకి మరి మొట్టమొదటి స్థానాలు ఇస్తూ ఉంటారు. దేవుడు అంటే నా మహిమను నేను వేరే వాళ్ళకి ఇవ్వనివ్వను. దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని మనం దేవునికి ఇవ్వాలి. ఇవ్వకపోతే దేవుని కోపం వస్తుంది. ఎందుకంటే దేవుడే మరి అన్నిటికీ కర్త, అన్నీ మనల్ని చేసినవాడు కాబట్టి. పిల్లలు మనం చూస్తే వాక్యానికి మనం మొదటి స్థానాన్ని ఇవ్వాలి. వాక్యమే దేవుడై ఉండను. బైబిల్ మనము ఒక్కరోజు చదివితే నాలుగు రోజులు పక్కన పెడతాం. వాక్యానికి మనం ఇస్తున్న ప్రాముఖ్యత ఏది, ఏ విధంగా మనం దేవుణ్ణి గౌరవిస్తూ ఉన్నాం? మన మాటలు దేవునికి ప్రీతికరంగా ఉంటున్నాయా? చాలామంది మాటలలో డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడుతూ ఉంటారు. అనేకులను మాటల ద్వారా ఆయాస పెడతా ఉంటారు. జీవితంలో ఏమి కోల్పోయామో అని తెలిసి కూడా వారికి జ్ఞానం అనేది రాదు. మాటలు మార్చుకోరు, అంటే ప్రవర్తనను మార్చుకోరు. అలా మాట్లాడితే గొప్ప అని అనుకుంటా ఉంటారు. అబ్బా నేను మంచిగానే మాట్లాడినా అని వాళ్ళకు వాళ్ళు గొప్ప అనుకుంటారు. కానీ దేవుని దృష్టిలో ఆత్మీయతను కోల్పోయాము కోల్పోయాను అని అర్థం చేసుకోరు. ప్రవర్తన భక్తిగా భక్తిగల ప్రవర్తన జీవితం అనుకోగలిగిన బ్రతుకును దేవుని పాదాల సన్నిధిలో గడగడ వణుకుచూ మనం జీవించాలి. అంటే దేవుని భయం కలిగి బ్రతకడం. ప్రియులారా, దేవుని భయం ఎంతమంది కలిగి ఉన్నారు? ఈ లోకంలో దేవుని భయం కలిగి ఉంటే ఇన్ని పాపాలు, ఇంత భయంకరమైన ఘోరాలు ఎందుకు జరుగుతాయి? ఇశ్రాయేలు వలె మనం కూడా ప్రవర్తిస్తున్నాం కాబట్టి దేవుని సన్నిధిని మనం కోల్పోతా ఉన్నాం. కీర్తనల గ్రంథం మనం యాభై ఒకటో అధ్యాయం మనం చూసినట్లయితే దావీదు అంటా ఉన్నాడు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకు, నీ రక్షణను నాకు నా నుంచి దూరం చేయకంటా ఉన్నాడు. దావీదు జీవితంలో మరి చేసిన పాపాన్ని బట్టి దావీదు దేవుని సన్నిధిలో ఘోరమైన పశ్చాత్తాపం పడతా ఉన్నాడు. దేవునికి మొరపెడతా ఉన్నాడు, ప్రభువా, నీ పరిశుద్ధాత్మను నా దగ్గర నుంచి తీసివేయకు, నీ రక్షణ ఆనందం నాకు దూరం చేయకు. అంటే దావీదుకు దేవుడితోనే ఉన్న ఆత్మీయ సంబంధం అంత గొప్పది. ఏది లేకుండా అయినా జీవిస్తాడు, కానీ దేవుడు లేకుండా దావీదు జీవించలేడు. అందుకనే దావీదు, దేవా, నీ ఆత్మ నుండి నన్ను దూరం చేయకంటా ఉన్నాడు, నీ రక్షణ నాకు నా యొద్ద నుండి తొలగించు అని ఘోరమైన పశ్చాత్తాపంతో మరి హృదయ లోతుల్లో నుంచి దేవునికి మొరపెడతా ఉన్నాడు. నా నుండి నీ ఆత్మను దూరం చేయకు. ఆత్మీయత నుండి మరి ఆత్మీయత నుండి దేవుని నుండి దూరమైపోతానేమో అని, దేవుని సహవాసం ఎక్కడ కోల్పోతానని భయపడి దేవునికి మొరపెడతా ఉన్నాడు. ఎందుకంటే దేవుని దావీదు జీవితంలో దేవుడు తోడై ఉండి దావీదు ఎక్కడికి వెళ్తే అక్కడ దే దేవుడు దావీదుకి తోడై ఉండి అతనికి గొప్ప విజయాలను కలగజేసినాడు. అతని జీవితంలో మరి ఓటమి లేకుండా దేవుడు కలగజేసినాడు. అలాంటి దేవుడి ఎదుట, దేవుని సన్నిధిలో మరి పాపం చేసినప్పుడు దావీదు భయంకరంగా దేవుని సన్నిధి మరి కోల్పోతున్న భయంకరమైన పశ్చాత్తాప హృదయంతో దేవుడి సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు. ప్రియులారా, మరి ఈ కాలంలో మనుషులను మనం చూసినట్లయితే చిన్న చిన్న మరి సమస్యలకు, చిన్న చిన్న పాపాలకి కూడా భయపడటం లేదు. ఇంకా పెద్ద పాపాలకి ఏం పడతా ఉంటారు? ప్రభా ఈసారి క్షమించని పాపం చేస్తాడు, తర్వాత మళ్ళా దేవుడి దగ్గరికి వస్తూ ఉంటారు. చిన్న అబద్ధానికే మరి మనం భయపడాలి, చిన్న పాపానికే మనం భయపడాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు పాపాన్ని చేయడము అలవాటుగా చేసుకొని దేవుని సన్నిధి కంటే పాపాన్ని ఎక్కువ ప్రేమిస్తూ ఉన్నారు.
మరి దావీదు గొప్ప రాజు. అతడు సామాన్యమైన వాటికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించడం మొదలుపెట్టినాడు. దేవుని సన్నిధిని ఎక్కువగా ప్రేమించడం మొదలుపెట్టినాడు. మరి క్రైస్తవులమైన మనము మన ఆత్మీయతను కోల్పోతూ ఉన్నామంటే మనం ఎన్నిటిని మనం పక్కకు పెట్టాలి? ఈ దినాలలో మనం అలాంటి జీవితాన్ని మనం జీవించగలుగుతూ ఉన్నామా? ఆత్మీయత కొరకు, దేవుని యొక్క ఆత్మ నడిపింపు కొరకు మనల్ని అడ్డగించే అలవాట్లను మనము పక్కకు పెడుతున్నామా అండి? ప్రభునందు ప్రియులారా, ఒకసారి మన ఆత్మీయతను, మన ఆత్మీయ జీవితాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎన్ని సంవత్సరాలై ఎన్ని సంవత్సరాల నుంచి దేవుణ్ణి తెలుసుకుంటా ఉన్నాం కూడా, మరి దేవుని సన్నిధి కంటే లోకపు స్నేహాన్ని ఎంతవరకు మనం ప్రేమిస్తున్నాం? లోకంతో ఎంతవరకు గడుపుతా ఉన్నాం దేవుని సన్నిధి కంటే? ప్రియులారా, దేవుని సన్నిధి రాకపోతే మనం జీవించలేము. దేవుని సన్నిధి మనతో లేకపోతే మనము బ్రతకలేము. ఈ లోకంలో భార్యాభర్తల యొక్క సంబంధాన్ని మనం చూసినట్లయితే భర్త లేకుంటే భార్య ఉండడు, భార్య లేకుంటే భర్త ఉండడు. అంతకంటే ఎక్కువైనది ఈ యొక్క దేవుని సన్నిధి. అలాంటి సన్నిధిని మనము కలిగి ఉండాలి. మోషే అంటా ఉన్నాడు మరి పదిహేను, అయ్యో నువ్వు మాతో కూడా రాని ఎడల ఇక్కడి నుండి మమ్మను తోడుకొని పోకంటా ఉన్నాడు. నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును? నువ్వు మాతో వచ్చుట వలనే కదా. నువ్వు మాతో కూడా రాకపోతే మమ్మల్ని కూడా తోడుకొని పోకు. ఎందుకంటే ఐగుప్తు యొక్క ఐగుప్తు నుంచి తీసుకొని వచ్చిన గొప్ప దేవుడు ఏమైనా ఏమైపోయాడని జనాలు అంటా ఉంటారు. దానికి ఏం చెప్పుకోవాలి మేము? నువ్వు రాకపోతే మేము ఎట్లా జీవిస్తాం? శత్రువులను ఎట్లా జయించగలుగుతూ ఉంటాం? మా జీవిత విధానం ఏంటి? మేము ఎలా బ్రతకగలుగుతాం? నువ్వు తప్పకుండా మాతో రావాలి. నువ్వు తప్పకుండా మమ్మల్ని తోడుకొని పోవాలి. మమ్మల్ని తోడుకొని పోవాలి అంటే నువ్వు మాతో కూడా రావాలి అని మోషే మరి ఇశ్రాయేలుల పక్షాన మోషే బతిమలాడుతూ ఉన్నాడు. ముప్పై రెండవ అధ్యాయం ముప్పై రెండులో చూస్తే మోషే వారి పాపముల కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. వారిని క్షమించు, లేదా నీ గ్రంథం నుండి నా పేరు తీసివేయమని చెప్తా ఉన్నాడు. నీ ప్రజల్ని క్షమించుతావా? క్షమించు, లేకపోతే నీ జీవ గ్రంథం నుండి నా పేరును తీసేయి అని ఇశ్రాయేలు పక్షాన మోషే మొరపెడతా ఉన్నాడు. ప్రియులారా, మరి ముప్పై మూడు పదిహేనులో చూసినట్లే నీవే మాతో రావాలి అని కోరుతా ఉన్నాడు.
అవును ప్రియులారా, యేసు ప్రభులు వారు సిలువలో దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని పలుకుతా ఉన్నాడు. ఎందుకంటే తండ్రికి ఆయనతో ఉన్న సహవాసం అలాంటిది. ప్రజల యొక్క పాపమును ఆయన భరించుచున్నాడు. ప్రజల యొక్క పాపము యేసు ప్రభులో వెళ్ళిపోయింది కాబట్టి, పాపముతో నిండి ఉన్నాడు కాబట్టి తండ్రి అతని చేయిని విడిచిపెట్టడం జరిగింది. మనుషుల యొక్క పాపాల కొరకు యేసు ప్రభు సిలువ మరణము పొందినాడు. తన ప్రజలను మరి రక్షించుట కొరకు, తనతో కూడా సహవాసము మరి ఉండుట కొరకు యేసు ప్రభుని మనుషుల పాపాల కొరకు సిలువ మరణానికి అప్పగించినాడు. ప్రియులారా, మరి ఈ లోకంలో నీ సహవాసం ఎవరితో ఉంటా ఉన్నది? నీ సమయము ఎవరితో ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉన్నావు? టీవీలతోనా, సెల్ ఫోన్తోనా, లోకముతోనా, డబ్బుతోనా? ఎవరితో నీ యొక్క సమయాన్ని మరి కాలాన్ని గడుపుతా ఉన్నావు? ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఆయనని కలిగి ఉన్నామా? ఆయన సన్నిధిని కలిగి ఉన్నామా అని మనం ఆలోచించుకుందాం. ఆయనలో మనం ఉండు ఆయనతో ఆయనలో మనం ఉండుటకు ఆయనతో మనం ఉండుటకు తన ప్రియ కుమారుణ్ణి శిలువ మరణానికి అప్పగించాడు. అందుకే పరిశుద్ధాత్మ సహవాసం ఎల్లప్పుడూ మనతో ఉండుటకు ఆయనను పంపించినాడు. కాబట్టి మనం నిత్యం పరిశుద్ధాత్మ నింపుదల కలిగి ఆయన సన్నిధిని కలిగి ఉండాలని ఆయన ఆశ. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని సన్నిధిని కోల్పోయే పరిస్థితులలో దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి మానవుని యొక్క సహవాసం దేవుడితో కోల్పోకుండా యేసుక్రీస్తు వారితో సహవాసాన్ని మరలా పునర్ పునర్నిర్మించినట్టుగా చూస్తూ ఉన్నాం. తద్వారా మరి యేసుప్రభు పరలోకానికి వెళ్ళినప్పుడు, పరమునకు వెళ్ళినప్పుడు తర్వాత పరిశుద్ధాత్మతో మనం స్నేహం చేయాలని, పరిశుద్ధాత్మ ద్వారా దేవునితో స్నేహం చేయాలని ఆయన మనపైన పరిశుద్ధాత్మ చేత నింపబడతా ఉన్నాం. అందరినీ పరిశుద్ధాత్మ శక్తి చేత మరి ఆయన నింప నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరైతే దేవుని ఆత్మచేత నింపబడుతూ ఆయన సన్నిధిని అనుభవించుచు ఆయనతోనే సహవాసం చేస్తూ ఉంటారో వాళ్ళే దేవుని యొక్క సన్నిధిని అను అనుభవిస్తూ ఉంటారు. ఎవరైతే మరి పరిశుద్ధాత్మ చేత నింపబడక మరి దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారో ఆయన సన్నిధి వారితో ఉండదు. ఆయన సన్నిధి వారితో ఉండకపోతే వారు ఏది మరి అనుభవించలేరు, ఏది మరి వారు సంపాదించలేరు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుని సన్నిధి మనకు నిత్యం తోడుగా ఉండాలి. దేవుని సన్నిధి ఎప్పుడు నిత్యం మనకు తోడుగా ఉన్నట్లయితే శత్రువుని జయించగలుగుతాం, సమస్యలను జయించగలుగుతాం, ఆటంకాలను జయించగలుగుతాం, మన మార్గము సరళం చేసుకోగలుగుతాం. లేనట్లయితే సమస్త మార్గములు మనకు ఆటంకంగా ఉండి మనల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రభు సన్నిధి నిత్యం మనకు తోడుగా ఉండాలని, ప్రభువే మనల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఆయన కృప మనకు అందరికీ దయచేయాలని యేసుక్రీస్తులో మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ నిత్యము ఆయన సన్నిధి మీకు తోడుగా ఉండాలని కోరుకుంటూ అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.
Audio Jungle.